కేంద్రపాలిత ప్రాంతం Yanam. యానంలో ఒక భాగమైన oblic టవర్ దగ్గర మనమున్నాము. ఒకప్పుడు ఎంతో వెలవలబోయే oblic టవరు ఇప్పుడు చూస్తే చుట్టూ తుప్పలతోనూ ఎక్కడా కూడా సరైన క్లీనింగ్ లేని పరిస్థితి. ఇండియాలోనే అత్యంతమైన ప్రముఖంగా ఎంచబడిన ఒక పర్యాటక ప్రాంతం ఇది. పర్యాటకులు వస్తారు, చూస్తారు, వెళ్తారు. కానీ ఇక్కడ ఎటువంటి మెయింటెనెన్స్ కనపడుకోకుండా చుట్టూ తుప్పలు పెరిగిపోయినాయి. అయితే oblic టవర్ని చూడటానికి పర్యాటక జనం వస్తున్నారు. వచ్చేవారికి ఇక్కడ టికెట్ కౌంటర్ పెట్టడం, అక్కడ అసలు ఏమీ లేనప్పుడు ఇక్కడ టికెట్ ఎలా తీసుకుంటారు? ఇక్కడ అక్కడ ఏమన్నా ఉంటే టికెట్ టికెట్ తీసుకుని వెళ్ళటానికైనా ఆకర్ష అవస వారు ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ చూస్తే విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు మనకు కనపడుతున్నారు, దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కనపడుతున్నారు. నిరుత్సాహంతో తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. వారిని అడుగుతూ ఒక మాట, ఈ సార్ మీ ఏ ఊరు నుంచి వచ్చారండి?
మేము వెస్ట్ గోదావరి రాసంట నుంచి వచ్చామండి.
సార్ మీ ఏ ఊరు నుంచి వచ్చారండి?
విజయవాడ నుంచి వచ్చాము.
ఏ oblic టవర్ని చూడటానికి చాలా అతి ఉత్సాహంతో చాలా దూరం నుంచి ఖర్చు చేసుకుని ఇక్కడికి రావటం అయితే జరిగింది. కానీ ఇక్కడ చూద్దామంటే ఏం కనపడతలేదు. లోపలికెళ్ళి ఇక్కడ టోకెన్ తీసుకుని లోపలికెళ్ళి చూద్దామన్నా కానీ లోన్ ఏమీ లేనిదే టోకెన్ తీసుకోవడం ఎందుకని మేమే ఆగిపోయాము. డబ్బులు పెట్టి టోకెన్ తీసేసుకుంటాం, కాకపోతే జరిగేది కరెక్ట్ కాదని, కరెక్ట్ కాని సంగతుల్ని మనం ప్రోత్సహించకూడదని ఆ టికెట్ తీసుకోకుండా ఆగిపోయాం. పర్మిషన్ లెటర్ తీసుకుని ఖచ్చితంగా లోనకి వెళ్ళి లోన్ ఖచ్చితంగా చేస్తాం, పర్మిషన్ లెటర్ తెచ్చుకుంటాం. డబ్బులు కట్టలేక కాదు, డబ్బులు కడతాం. కాకపోతే డబ్బులు కడితే మనము కూడా ప్రోత్సహించినట్టు అవుతుందని డబ్బులు కడతలేదు. ఇక్కడ మనం చూస్తే పెద్దలకు ముప్పై రూపాయలు ఉన్నదండి, పిల్లలకి ఇరవై రూపాయలు ఉన్నది. అలాగే స్టీన్ కెమెరాకి రెండు వందలు, ఫోటో షూట్కి అయితే వెయ్యి రూపాయలు మనకి ఇక్కడ పెట్టినట్టు కనబడుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాలని.
Yanam
మరొక పార్ట్ అయిన గోదావరి ఒడ్డునే పార్కు పార్కు ప్రాంతంలో మన వెనకాల కనబడుతుంది భారతమాత నిలువెత్తు విగ్రహం చాలా పెద్దగా కనబడుతుంది, చూడటానికి అందంగా ఉంది. వెనకాల చూస్తేనేమో సముద్రము గోదావరి కలిసిన వ్యూ మనకు కనబడుతుంది. నావలు వెళ్తున్నాయి, వేట పడవలు వెళ్తుంటాయి. అదే అదేవిధంగా టూరిస్టు పర్యాటక ప్రాంతంగా గోదావరి పరివారక ప్రాంతంలో అందంగా కనిపించే భరతమాత విగ్రహ స్థలమైన వెనకాల జీసస్ విగ్రహం మనకి విగ్రహ రూపంలో మనకు కనబడుతుంది.
ప్రముఖాన్ని మనం
ఈ ప్రాంతం అంతా కూడా సముద్రము అలాగే గోదావరి రెండు కలిసే ప్రాంతంగా ఆటుపోటు ఆ ప్రాంతంగా మనకు కనపడుతుంది. ఈ ప్రాంతం అంతా చల్లని గాలి కోసం చుట్టూ పార్కు కట్టారు. ఈ వారే పార్కు కట్టారు. పార్కు దగ్గరికి ప్రజలందరూ వేరే ప్రాంతం నుంచి అలాగే ఈ ప్రాంతం వారు సాయంకాలం అయ్యేటప్పటికి ప్రా పార్కు దగ్గరికి వచ్చి కూర్చోవటం అలవాటు. మనం జీసస్ విగ్రహ రూపంలో మనం వెనకాల చూడొచ్చు. ఆ జీసస్ విగ్రహం ఏమంటుందంటే Yanam ప్రజలందరికీ మేము కాపుదలిస్తున్నామన్నట్టు ఆ రెండు చేతులు పైకెత్తి మనకు కనపడతాం, మనకి విశేషంగా మనం గమనించవచ్చు.